శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ పరమహంస గారు కథల ద్వారా ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించారు. ఈ కథలను చక్కగా వినటము ద్వారా అసలు తత్వమేమిటో మనము సులభముగా అర్థము చేసుకొనవచ్చు. అటువంటి కథ ఒకటి ఈరోజు చెప్పుకుందాం. నరేంద్రుడు అంటే వివేకానంద స్వామి వారు ఒకసారి ఇద్దరు ముగ్గురు యువకులతో కలిసి దక్షిణేశ్వరానికి వెళ్ళాడు. ఆ యువకులు బ్రహ్మ సమాజానికి చెందినవాళ్లు. అప్పుడు నరేంద్రుని వయస్సు పంతొమ్మిదేళ్లు. ఆ రోజు అంతా వాళ్ళు గురుదేవుల వద్ద గడిపారు. మర్నాటి ఉదయం ఆ యువకులు గంగలో స్నానం చేసి పంచవటిలో కొంచెం సేపు ధ్యానం చేసి గురుదేవుల గదిలోకి వచ్చి కూర్చున్నారు. అప్పుడు ఆయన వాళ్లతో, నాయన, మొదట మీ హృదయాన్ని పరిశుభ్రం చేసుకొని భగవంతుణ్ణి ప్రతిష్ఠించుకోండి. తరువాత మీరు కోరినన్ని ఉపన్యాసాలు ఇవ్వండి. లేకపోతే మీరు చెప్పే మాటలన్నీ కేవలం శంఖం ఊది గంటలు కొట్టే గందరగోళం అవుతుంది. ఒక కథ చెబుతాను వినండి. ఒక పల్లెటూళ్ళలో పద్మలోచనుడు అనే యువకుడున్నాడు. ఆ ఊరి వాళ్ళంతా ముద్దుగా అతణ్ణి పద్దయ్య అని పిలుస్తుండేవారు. ఆ ఊళ్ళోనే ఒక పాడుబడిన దేవాలయం ఉంది. అది శిథిలమైపోవడం వల్ల దాని మొండిగోడల మీద రావి మొదలైన చెట్టు చేమలు పెరిగాయి. ఆ గుళ్ళో విగ్రహం లేకపోగా నిండా చెత్తా చెదారం పేరుకుపోయి అది ఒక గబ్బిలాల కొంపలాగా తయారయ్యింది. అందువల్ల గ్రామస్తులు ఆ దేవాలయానికి వెళ్లడం మానుకున్నారు. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం అకస్మాత్తుగా ఆ గుళ్ళో నుండి జేగంటల శబ్దము, శంఖారావము వినవచ్చాయి. ఎవరో ఒక మహాత్ముడు వచ్చి గుడిని బాగుచేసి ప్రదోషకాలంలో హారతి చేస్తున్నాడనుకొని గ్రామస్తులు అక్కడికి వెళ్లారు. శబ్దాలు వినపడమే గాని ఆ గుడి పరిస్థితి ఎప్పటిలాగానే ఉంది. వాళ్లలో ఒకడు ముందుకు పోయి లోపల ఏమి జరుగుతున్నదా అని తలుపు సందుల్లో నుంచి చూచాడు. లోపల పద్దయ్య గోడకు ఆనుకుని బిగ్గరగా శంఖం ఊదటం, గంటలు కొట్టటం కనిపించింది. లోపల విగ్రహం లేదు, నేల పరిశుభ్రం చేయబడలేదు. ఆ విషయం తెలిసి గ్రామస్తులు తలుపు తెరచి పద్దయ్యను ఇలా మందలించారు. ఇది ఏమిరా మందమతి? విగ్రహమా నెలకొల్పవు, మలినమా తొలగించవు, ఆలయమున శంఖూదుచు గగ్గోలును గావింతవు.
ఆలయంలో కొన్ని గబ్బిలాలు కీకురుబాకురుమంటూ చికాకుపరుస్తున్నాయి. చుట్టూ చెత్తా చెదారం. గబ్బిలాల రెట్టలు నిండిన గర్భాలయంలోకి పవిత్రమైన దేవతా విగ్రహాన్ని ఎవ్వరూ తీసుకురారు. అలాగే నీకు దైవ సాక్షాత్కారం కావాలంటే హృదయ మందిరంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి అంటే మొదట నీ హృదయాన్ని పరిశుభ్రం చేసుకో. అప్పుడు ఆ పవిత్రమైన హృదయ మందిరంలో భగవంతుడు ప్రతిష్ఠితమవుతాడు. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు ఒకటి, మొత్తం పదకొండు. వీటినే గబ్బిలాలుగా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమీ శుభ్రం లేదు, పైగా గబ్బిలాలు తిరుగుతూ ఉన్నాయి. అక్కడికి భగవంతుడి విగ్రహం ఎవరు తీసుకొస్తారండి? ఎవరు తీసుకురారు. అలాగే ఊరికే మనము మన హృదయాన్ని లేదా మన అంతరంగాన్ని మనం శుభ్రం చేసుకోకుండా రకరకాల రాగద్వేషాలు అవి ఇవి పెట్టుకొని మనమేదో ఉపన్యాసాలు ఇవ్వటము లేదా ఇంకేదో అందరికీ నేను మంచి చెప్తానంటము ఎలా ఉంటుంది అంటే, అదిగో ఏ గ శుభ్రము లేకుండా గబ్బిలాలు రెట్టలు నిండిన గర్భాలయంలోకి అక్కడికి వెళ్ళి శంఖం ఊదటము, గంటలు కొట్టడం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అని చెప్తున్నారండి. ఇలా కథను ముగిస్తూ గురుదేవులు ఆ బ్రహ్మ సమాజ యువకులతో, నాయనా, మొదట మీ హృదయ మందిరాలను వివేక వైరాగ్యాలతో పరిశుభ్రం చేసుకోండి. వివేక వైరాగ్యాలు లేకుండా ఉపన్యాసాల వల్ల, పాండిత్యం వల్ల ప్రయోజనం లేదు. మొదట దేవుణ్ణి హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకొని తరువాత మీ ఇష్టం వచ్చినన్ని ఉపన్యాసాలు ఇవ్వండి. మీ హృదయంలోని అట్టడుగు లోతులలోనికి మునిగితే అక్కడ రాసులు పోసి ఉన్న మణులు మాణిక్యాలు అంటే ఆధ్యాత్మిక అనుభవాలను మీరు పొందవచ్చు. ఏంటండి, మన హృదయంలోని అట్టడుగు లోతుల్లోకి మునిగితే ఏమొస్తుందట? మణులు మాణిక్యాలు అంటే ఏం లేదండి, భగవంతుడుంటాడు లోపల. ఆ భగవద్ అనుభూతి చక్కగా భగవంతుణ్ణి మనం పొందవచ్చు అంటున్నారండి. స్వస్తి. వాసుదేవా.